ధర్మస్థల ఈ పుణ్యక్షేత్రం ఇప్పుడు దేశవ్యాప్తంగా అత్యంత చర్చనీయాంశంగా మారింది. ఇక ధర్మస్థలకు సంబంధించి వస్తున్న వార్తలు సంచలనంగా మారుతున్నాయి. కర్ణాటకలోని పవిత్రమైన ఈ పుణ్యక్షేత్రం కీర్తి అప్రతిష్ట పాలవుతూ తీవ్ర ఆరోపణలు రావడమే ఇందుకు కారణం. ఈ పుణ్యక్షేత్రంపై అక్కడే కొన్ని శతాబ్దాల పాటు పారిశుద్ధ్య కార్మికుడు చేసిన ఆరోపణలతో గత కొన్ని రోజులుగా దేశవ్యాప్తంగా తీవ్ర వివాదాలకు కేంద్ర బిందువుగా మారింది ధర్మస్థల. దీంతో రంగంలో దిగిన కర్ణాటక ప్రభుత్వం ఓ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను ఏర్పాటు చేసింది. సీనియర్ ఐపీఎస్ అధికారి ప్రణవ్ మోహంతి నేతృత్వంలోని ఈ బృందం నిజాలను దిగ్గుతేల్చడానికి రంగంలో దిగింది. ఇక పారిశుద్ధ్య కార్మికుడిచ్చిన సమాచారంతో ధర్మస్థల అటవీ ప్రాంతంలో త్రవ్వకాలు మొదలయ్యాయి. అయితే మొదటి త్రవ్వకాల్లో బయటపడ్డదేంటిది? మళ్లీ తిరగదోడుతున్న కేసులతో ధర్మస్థల వివాదం చుట్టూ ఉచ్చు బిగుస్తుందా? Let's watch. కర్ణాటకలోని ధర్మస్థల పుణ్యక్షేత్రం గత కొన్ని రోజులుగా దేశవ్యాప్తంగా తీవ్ర వివాదాలకు కేంద్ర బిందువుగా మారింది. దానికి కారణం అక్కడ పనిచేసిన మాజీ పారిశుద్ధ్య కార్మికుడు చేసిన సంచలన ఆరోపణలు. తన చేతులతో కొన్ని వందల శవాలను ధర్మస్థలలో అనేక చోట్ల పూడ్చారని, అందులో లోదుస్తులు లేని మహిళలు, బడికెళ్లే అమ్మాయిల శవాలున్నాయని, కేవలం ప్రాణభయంతోనే ఆ పని చేశానని ఆ పారిశుద్ధ్య కార్మికుడు సుప్రీంకోర్టుకిచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నాడు. మృతదేహాలపై లైంగిక వేధింపులు, యాసిడ్ దాడులు జరిగినట్టు తెలిపాడు. స్కూల్ విద్యార్థినులు, భిక్షగాళ్లు కూడా ఉన్నారని తెలిపాడు. పాతిపెట్టేటప్పుడు వీరిని రహస్యంగా చేయాలని అతన్ని బెదిరించినట్టు వెల్లడించారు. నేత్రావతి నది ఒడ్డున మొత్తం పదిహేను ప్రాంతాల్లో పారిశుద్ధ్య కార్మికుడు గుర్తించాడు. దీంతో పాటు కారకుల పేర్లను కూడా సీల్డ్ కవర్లో న్యాయవాది ముందు పెట్టాడు. దీంతో ఈ ఫిర్యాదు యావత్ దేశాన్ని ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. అయితే ఈ ఫిర్యాదు చేసిన పారిశుద్ధ్య కార్మికుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు సుదీర్ఘంగా అక్కడ పనిచేయడంతో అతని ఆరోపణల్లో వాస్తవాన్ని వెలికి తీయడానికి కర్ణాటక ప్రభుత్వం స్పెషల్ సిట్ను ఏర్పాటు చేసింది. సీనియర్ ఐపీఎస్ అధికారి ప్రణవ్ మొహంతి నేతృత్వంలో ఈ బృందం రంగంలో దిగింది. రహస్య ప్రదేశంలో ఆ పారిశుద్ధ్య కార్మికుణ్ణి పెట్టి విచారిస్తున్న సిట్టు అతనికి భీమా అని నామకరణం చేసింది. అతని ద్వారా వివరాలు సేకరిస్తున్న సిట్టు దాని ప్రకారం త్రవ్వకాలను ప్రారంభించారు. స్థానిక కూలీలు ముందుగా త్రవ్వకాలు చేయగా తర్వాత జేసీబీలతో లోతుగా త్రవ్వుతున్నారు. పోలీస్ జాగిలాలు కూడా ఈ త్రవ్వకాల్లో పాల్గొంటున్నాయి. అయితే మొదటి త్రవ్వకాల్లో పదమూడు ప్రాంతాల్లో త్రవ్వకాలు జరిపింది. సుమారు పదిహేను అడుగుల వెడల్పు, ఎనిమిది అడుగుల లోతు వరకు త్రవ్వగా ఎలాంటి అస్థి పంజర అవశేషాలు, ఇతర భౌతిక ఆధారాలు కూడా అధికారులకు లభించలేదు. మొదటిసారి నిర్వహించిన ఈ త్రవ్వకాల్లో ఎలాంటి ఆధారాలు లభించకపోయినా కూడా సిట్టు మళ్లీ త్రవ్వకాలు జరపాలని భావిస్తోంది. నిజాలు ఏంటనే విషయం తెలిసే వరకు ఈ త్రవ్వకాలు జరుగుతూనే ఉంటాయని సిట్ స్పష్టం చేసింది. అయితే పాయింట్ నెంబర్ వన్ వద్ద ఇప్పుడు త్రవ్వకాలు జరపగా ఎలాంటి ఆధారాలు లభించలేదు. మళ్లీ పాయింట్ నెంబర్ టూ వద్ద కూడా త్రవ్వకాలు జరిపే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. అలాగే త్రవ్వకాలు జరిపేటప్పుడు ప్రతిదాన్ని కూడా వీడియో రికార్డింగ్ చేస్తున్నారు. అయితే దేశవ్యాప్తంగా సంచలనం కలిగిస్తున్న ధర్మస్థల వివాదం చరిత్రలోకి వెళ్తే అన్ని షాకింగ్ సంఘటనలే. మొదటిసారి ఈ ధర్మస్థల వివాదం రెండు వేల పన్నెండులో వెలుగులోకొచ్చింది. ఆ సమయంలో సౌజన్య అనే పదిహేడేళ్ల విద్యార్థిని అతి కిరాతకంగా హత్య చేసి చంపేశారు. ఆమె మృతదేహం ధర్మస్థల సమీపంలో దొరికింది. ఈ కేసులో వ్యక్తిని అరెస్ట్ చేయగా ఆ తర్వాత నిర్దోషిగా బయటికొచ్చాడు. నిందితులకు శిక్ష పడలేదు. దోషులను పట్టుకోవాలని సౌజన్య కుటుంబంతో పాటు పలువురు డిమాండ్ చేశారు. రెండు వేల మూడు కాలేజీ ట్రిప్లో అదృశ్యమైన ఎంబీబీఎస్ విద్యార్థిని అనన్య భట్ కేసు కూడా ఈ వివాదాలతో మళ్లీ వెలుగులోకి వచ్చింది. ఆమె తల్లి తన కూతురి కేసును తిరిగి విచారించాలని కోరుతున్నారు. అయితే ఒక్క సౌజన్య, అనన్యలే కాదు, ఇలాంటి వాళ్లు వందల సంఖ్యలో ఉన్నారు. ధర్మస్థల పుణ్యక్షేత్రానికి ఆనుకుని ఉజిరే అనే ఊరుంది. ఈ రెండేళ్లు చుట్టుపక్కల అడవితో పాటు నేత్రావతి అనే చిన్న నది ఉంది. ఇక్కడ ఘోరమైన నేరాలకు దశాబ్దాల చరిత్ర ఉందని స్థానికులు చెబుతున్నారు. ధర్మస్థల చుట్టూ అసహజ మరణాలు, దారుణమైన లైంగిక దాడుల కథలెన్నో వినిపిస్తాయి. దశాబ్దాల నుంచి ధర్మస్థలలో వందల మంది మహిళలపై లైంగిక దాడులు, హత్యలు, మగవారి హత్యలు జరిగాయని స్థానికులు చెబుతున్నారు. ఇక ధర్మస్థల, ఉజిరే గ్రామాల్లో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదకొండు మధ్యలో సంభవించిన అసహజ మరణాలు నాలుగు వందల యాభై రెండని బెల్తగండి పోలీసులిచ్చిన ఆర్టీఐ రిప్లైలో ఉంది. అందులో తొంభై ఆరు మరణాలు మహిళలవి కాగా ఇవన్నీ పోలీసుల దృష్టికెళ్లిన అసహజ మరణాలు. అయితే నాలుగైదు దశాబ్దాలుగా ధర్మస్థలంలో జరుగుతున్న ఈ అన్యాయాల వెనుక కొన్ని బలమైన శక్తులున్నట్లు సమాచారం. డీ గ్యాంగ్ పేరుతో కొందరు ఈ అకృత్యాలకు పాల్పడుతున్నారన్న వాదన ఉంది. వీటన్నింటికీ పాల్పడుతున్న వారిపై కేవలం హత్య, లైంగిక దాడి నేరాలే కాకుండా వేల కోట్ల మనీ లాండరింగ్ ఆరోపణలు కూడా ఉన్నాయి. నేరస్తులు మతం, దేవుణ్ణి అడ్డం పెట్టుకుని ఆటవిక సామ్రాజ్యాన్ని నిర్మించుకుని తమను ప్రశ్నిస్తే దేవుణ్ణి ప్రశ్నించినట్టుగా చూపించి దారుణాలకు పాల్పడ్డారని ధర్మస్థల నేరాలపై పోరాటం జరుపుతున్న వారు చెబుతున్నారు. ఇక ఇదిలా ఉంటే ఈ వివాదాలు ధర్మస్థల ఆలయ నిర్వహణ, ముఖ్యంగా ధర్మాధికారి డాక్టర్ డి వీరేంద్ర హెగడే, ఆయన కుటుంబంపై కూడా ఆరోపణలున్నాయి. వీరేంద్ర హెగ్గాడే రాజ్యసభ సభ్యుడు, పద్మవిభూషణ్ గ్రహీత కావడంతో ఈ కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ నేరాలన్నీ కప్పిపుచ్చడంలో ఆలయ యాజమాన్యంలో పెద్ద పెద్ద వ్యక్తుల ప్రమేయముందని ఆరోపణలొస్తున్నాయి. ఏదేమైనా కొన్ని దశాబ్దాల నుంచి కొనసాగుతూ వస్తున్న ధర్మస్థల అరాచకాలపై ఇప్పటికైనా ఫుల్స్టాప్ వేసి నేరాలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని దేశ ప్రజలు కోరుతున్నారు.